IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. నాగార్జున సాగర్ గేట్లన్నీ కూడా ఓపెన్ అయ్యాయి. అక్కడ వాటర్ పరవళ్ళు తొక్కుతూ దూసుకు వెళుతుంది. శ్రీశైలం నుంచి వచ్చేటువంటి వాటర్ ఫ్లోతో నాగార్జున సాగర్ పూర్తిగా నిండి ఆ క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అండ్ అలాగే ఇంకొకటి, 2-3 రోజుల్లో, ఈ యొక్క 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నట్టుగా వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరించింది. కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్లను కూడా జారీ చేసింది. సో దానికి సంబంధించిన వార్తను ఒకసారి ముందు చూద్దాం. అంతకంటే ముందు ఇది సాగర్ నిన్న రాత్రి విజువల్స్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. అన్ని లైట్ల వెలుగుల్లో సాగర్ గేట్లన్నీ కూడా ప్రకాశవంతంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సాగర్ ప్రాజెక్టు క్రస్ట్ గేట్ల ద్వారా విడుదలవుతున్నటువంటి నీరు అంటూ కూడా ఈ దృశ్యాన్ని మనం చూడొచ్చు. సో ఇక్కడ మొత్తం ప్రాజెక్టు 26 గేట్లను కూడా ఎత్తడం జరిగింది. శ్రీశైలంలో 10 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. కృష్ణ పరివాహక ప్రాంతానికి భారీగా వరద పోటెత్తుతోంది. దీంతో గురువారం నాగార్జున సాగర్ ప్రాజెక్టు 26 క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు వరద నీటిని వదులుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు 10 గేట్లు ఎత్తడంతో పాటు విద్యుత్ ఉత్పత్తి ద్వారా శ్రీశైలం జలాశయం నుంచి 3,48,235 క్యూసెక్కుల నీరు సాగర్కు వస్తుంది. సాగర్ జలాశయం నీటి మట్టం గరిష్ట స్థాయికి ఉండడంతో క్రస్ట్ గేట్లు ఎత్తి 3,07,382 క్యూసెక్కులు, విద్యుత్ ఉత్పాదన ద్వారా 28,461 క్యూసెక్కులు దిగువన కృష్ణానదిలోకి విడుదల చేస్తున్నారు. అనుకోవచ్చు మీరు ఇప్పుడేం వర్షాలు పడట్లేగా భారీగా ఎందుకు గేట్లు ఓపెన్ చేశారని. శ్రీశైలానికి వస్తున్నటువంటి ఫ్లోటింగ్ పైన కర్ణాటకలో పడుతున్నటువంటి, మహారాష్ట్రలో పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఫ్లోటింగ్ అయితే కొనసాగుతుంది శ్రీశైలానికి కూడా. అండ్ విద్యుత్ ఉత్పాదన కోసం కూడా ఈ యొక్క క్రష్ గేట్లను విడుదల చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి, ఎగువన వస్తున్నటువంటి ఫ్లోటింగ్. దాంతో అనూహ్యంగా సాగర్కి కూడా అది మొత్తం డ్యామ్ అంతా నిండడంతో వారు కూడా కిందికి విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరొక అంశం, ఈ 2-3 రోజులు కొంత జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మనం వాతావరణ శాఖ అధికారి నాగరత్నం గారితో మాట్లాడినటువంటి సందర్భం వారు చెప్పారు, ఖచ్చితంగా ఈ 3 రోజులు సెప్టెంబర్ 1 వరకు కూడా తీవ్రమైనటువంటి వర్షాలు పడబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి భూపాలపల్లి కానీ, ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం, వరంగల్ పరిసర ప్రాంతాలు ఇటువైపు హెవీగా ఉంటుంది మంచిర్యాల వరకు కూడా అనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు. హైదరాబాద్ కూడా భారీ వర్షాలు ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. ఏర్పడినటువంటి అల్పపీడనం తీవ్రత కారణంగా ఈ యొక్క వర్షాలు 2-3 రోజులు విపరీతంగా ఉంటాయి. ఈ 2-3 రోజుల పాటు కొంత జాగ్రత్తగా ఉండాలంటూ ఇప్పటికే అధికారులకు ఇరిగేషన్ శాఖ కానీ ఇతరత్ర అధికారులందరికీ కూడా మేము నోటీసులు పంపించడం జరిగింది, మెయిల్స్ పంపించడం జరిగింది, వాట్సాప్లో సందేశాలు పంపించడం జరిగిందంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఈ 2-3 రోజులు కొంత భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నటువంటి సందర్భం ఉంది కాబట్టి ముందుగానే ఏమైనా ప్లాన్స్ వేసుకున్నటువంటి వ్యక్తులు ఉంటే ఈ యొక్క వర్షాలను దృష్టిలో పెట్టుకొని కొంత జాగ్రత్త వహించాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అల్పపీడనం కారణంగా వస్తున్నాయంటూ చెప్తున్నారు కాబట్టి హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే మామూలు వర్షానికే ఏ రకంగా ఉంటుందో తెలుసు. ఇంకా అతి భారీ నుంచి అతి భారీ అంటే కాలనీలు ఎలాంటి పరిస్థితి ఉంటాయి, నాలాల పరిస్థితి ఏంటో తెలుసు. సో అందుకే ఈ యొక్క 2-3 రోజులు కొంత అలర్ట్గా ఉంటే బెటర్. న్యూస్ని ఫాలో అవుతూ ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తెలుసుకుంటే బెటర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.